దేవుడి తీర్పు. Hi friends, welcome back to our channel Ds kids. ఈరోజు నేను మీకు ఒక మంచి కథ చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. ఆ కథ ఏంటో వినడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? అయితే కథ మొదలు పెడుతున్నా, వినండి. అనగనగా ఒక ఊర్లో భూషయ్య అని ఒక బాగా ధనవంతుడైన వ్యక్తి ఉండేవాడు. అతను తన దగ్గరున్న డబ్బుల్ని వడ్డీలకి ఇస్తూ అలా వడ్డీ వ్యాపారం కూడా చేస్తూ ఉండేవాడు. ఇంకా అతను ఎవరికి వడ్డీ ఊరికే ఇచ్చేవాడు కాదు. తెల్ల కాగితాల మీద సంతకాలు కానీ వేలు ముద్రలు కానీ వేపించుకుంటే కానీ అతను ఎవరికి వడ్డీ డబ్బులు ఇచ్చేవాడు కాదు ఆ భూషయ్య. ఇంకా ఇలా అదే ఊర్లో రామయ్య అని ఇంకొక అతను ఉన్నాడు. అతనిది ఒక చిన్న రైతు కూలీ కుటుంబం. అతనికి తాత ముత్తాతల నుంచి వచ్చిన ఇంకా మిగిలిన అరెకరం భూమి ఉంది. ఇంకా దానిలో ఏవో చిన్న చిన్న పంటలు వేసుకొని తన కుటుంబాన్ని పోషిస్తూ అలా గడిపేస్తూ కాలం ఉంటాడు రామయ్య. ఇంకా ఇలా ఒకరోజు రామయ్య ఇంటికి ఒక చుట్టం వస్తాడు. ఆ చుట్టం వచ్చాక ఆ చుట్టము రామయ్యతోని ఇలా చెప్తాడు, చూడండి, మీకు ఉన్నదే అరెకరం భూమి. ఇంకా మీరు సంవత్సరం అంతా కష్టపడి ఏదో పరకో ఏదో చిన్నో పెద్ద పంట పండిస్తారు. అది మీ కుటుంబం సంవత్సరం అంతా తినడానికే సరిపోదు. కాబట్టి నా మాట వినండి, ఆ చిన్న ఎకరం భూమిని, ఆ అరెకరం భూమిని ఏం చేస్తారు? ఆ అర్ధ ఎకరంలో పెద్దగా పంట కూడా పండదు. నా మాటిని దాన్ని ఆ అరెకరం భూమిని చేపల చెరువులాగా చేసేయండి. దానిలో మంచి చేపల్ని పండించండి. ఇప్పుడు చేపలకి బాగా గిట్టుబాటు ధర కూడా ఉంది బయట, మంచిగా డబ్బు సంపాదించవచ్చు. మీరు దరిద్రం నుంచి కూడా బయటపడతారు. తొందరలో మీకు కూడా మంచి ధనం వస్తుంది అని ఆ చుట్టం సలహా ఇస్తారు. ఇంకా రామయ్య దంపతులు కూడా ఈ చుట్టం చెప్పిన సలహా ఏదో బాగానే ఉందిలే అని అనుకుంటారు. ఇంకా అతనితో కూడా సరే అని చెప్తారు. ఇంకా ఇలా ఒక నెల రోజులు గడిచిపోతుంది. నెల రోజుల తర్వాత రామయ్య ఇలా తన అరెకరం భూమిని చేపల చెరువుగా మార్చాలని అన్ని ఏర్పాట్లు చేసుకుంటాడు, అన్నీ చేసుకుంటాడు. ఇంకా అన్నీ చేసుకున్నాక ఇంకా చేపల పండించాల్సిన తరుణం రానే వస్తుంది. అదే చేప పిల్లల్ని తెచ్చి నీళ్ళల్లో వేయాల్సిన సమయం. ఇంకా దానికి రామయ్యకి కాస్త డబ్బు అవసరమైంది. ఇంకా డబ్బు అవసరం కాగానే అతనికి భూషయ్య గుర్తుకొస్తాడు. ఇంకా వెంటనే భూషయ్య ఇంటికి వెళ్తాడు రామయ్య. ఇంటికి వెళ్ళి చేపల్ని పట్టణం నుంచి తెచ్చుకోవాలి, చేప పిల్లల్ని తెచ్చి నీళ్ళల్లో వేయాలి, నాకు కాస్త డబ్బు ఇవ్వండి అప్పుగా అని అడుగుతాడు. ఇంకా భూషయ్య సరే కానీ ఇప్పుడే చెప్తున్నాను, నాకు నువ్వు త్వరగానే ఈ గడువు లోపలనే అప్పు తీర్చేయాలి. అది ఇది అది ఇది అని సాకులు చెప్పొద్దు. ఒకవేళ అలా చెప్తే నువ్వు ఒకవేళ అప్పు తిరిగి ఇవ్వకలేకపోతే సరైన సమయంలో నీ అరెకరంలో ఉన్న చేపల చెరువు నా పేరు మీదకి వచ్చేస్తుంది. అది ఇంకా నా సొంతం, దాని మీద నువ్వు కన్ను కూడా వేయొద్దు, నాది అని కూడా చెప్పుకోవద్దు. నువ్వు అప్పు కట్టలేకపోతే సరేనా? నీకు అంగీకారం అయితే ఈ పేపర్ల మీద సంతకాలు పెట్టు తొందరగా అని అంటాడు. ఇంకా భూషయ్య ఎలాంటి చెప్పిన మాటలకి రామయ్య ఎలాంటి మొహమాటాలు పడకుండా సరే అని చెప్పి సంతకాలు పెట్టి ఇచ్చేస్తాడు ఆ తెల్ల కాగితాల మీద.
ఇంకా భూషయ్య రామయ్యకి ధనం కూడా ఇస్తాడు, చేప పిల్లల్ని పట్టణం నుంచి తెచ్చుకోవడానికని. ఇంకా రామయ్య డబ్బు తీసుకొని చేపల్ని తేవడానికి పట్టణంకి బయలుదేరుతాడు. ఇంకా ఇలా కొన్ని రోజులు గడిచిపోతాయి. కొన్ని రోజుల తర్వాత ఊర్లో వాళ్ళందరూ రామయ్య చేపల చెరువు గురించే మాట్లాడుకోవడం మొదలు పెడతారు. ఎందుకంటే ఆ చేపలు బాగా మంచిగా దట్టంగా పెరిగింటాయి. ఇంకా వాటన్నిటిని అమ్మితే రామయ్య త్వరలోనే మంచిగా అయిపోతాడు, ధనవంతుడు అయిపోతాడు, మంచి లక్షాధికారి అయిపోతాడు త్వరలో 2-3 సంవత్సరాలలో అని ఊర్లో వాళ్ళందరూ అలా మాట్లాడుకోవడం ఈ భూషయ్య వింటాడు. ఇంకా ఈ భూషయ్యకి ఎక్కడో చిన్న భయం వేస్తుంది. ఇంకా ఆ భయంని పెంచడానికి అతనికి ఒక చిన్న స్నేహితుడు కూడా ఉన్నాడు, గంగరాజు అని. అతని బుద్ధి శకుని బుద్ధిలాగానే ఉంటుంది. ఇంకా అతను భూషయ్యతో ఇలా అంటాడు, చూడండి అయ్యా, నేను మీ చిన్న స్నేహితున్నే, మీ అంత పెద్ద స్థాయి కాకపోవచ్చు, కానీ నేను మీ మంచి కోరే చెప్తున్నాను. ఊర్లో వాళ్ళు మాట్లాడుకునేది వింటున్నారా? ఈ రామయ్య త్వరలోనే లక్షాధికారి అయిపోతాడంట, మీకు పోటీగా వడ్డీ వ్యాపారం కూడా పెట్టేస్తాడు, ఇంకొన్ని రోజులైతే ఊరికి ప్రెసిడెంట్ కూడా అయిపోతాడు. తనకి డబ్బు వస్తే ఇంకా మీ దగ్గర వడ్డీలు తీసుకోవడానికి ఎవ్వరూ రారు. ఏదో ఒకటి చెయ్యండి, అతని దగ్గరికి జనం అంతా వెళ్ళిపోతారు. మేము ఎందుకంటే ముందు జాగ్రత్తతో చెప్తున్నాను, మేము మీ దగ్గర అతని పత్రాలు ఉన్నాయి కదా, వాటితోని ఏదో ఒకటి చెయ్యండి, అతని చేపల చెరువు మీ సొంతం చేసుకోండి అని ఆ గంగరాజు లేనిపోనివన్నీ చెప్పి ఈ భూషయ్యకి విషం ఎక్కిస్తాడు. ఇంకా ఆ గంగరాజు విషం ఊకేనే పోదు, భూషయ్య నర నరాల్లోకి పాకిపోయి అతనికి ఒక దుర్బుద్ధి, ఒక చెడ్డ ఆలోచన కలుగుతుంది. ఎలాగైనా రామయ్య చెరువుని తన సొంతం చేసుకోవాలని భూషయ్య అనుకుంటాడు. ఇంకా ఇలా కొన్ని రోజులు గడిచిపోతాయి. కొన్ని రోజుల తర్వాత ఒకరోజు పొద్దున ఊర్లో అందరూ ఇలా మాట్లాడుకోవడం మొదలు పెడతారు. అందరూ రామయ్యకి సానుభూతి మాటలు, రామయ్య గురించి సానుభూతిగా మాట్లాడుకోవడం మొదలు పెడతారు. ఇంకా ఏమైందో ఏమైందో అని రామయ్య కూడా అక్కడికి వస్తాడు అందరూ ఉన్న దగ్గరికి. ఏమైంది అని అడిగితే అందరూ కలిసి, ఇప్పుడే మీ చేపల చెరువు చూడడానికి వెళ్ళాము, నీ చేపలన్నీ చచ్చి పడిపోయాయి, ఇంకా అక్కడ అంతా చెడ్డ వాసన వస్తుంది, ఇంకా నీళ్ళు ముట్టుకుంటే అంత విషపూరితంగా ఉన్నాయి, ఎవరన్నా చచ్చిపోతారా నీళ్లు తాగితే అని ఊర్లో జనం రామయ్యకి చెప్తారు. ఇంకా రామయ్య వెంటనే తన చేపల చెరువు దగ్గరికి వెళ్తాడు. ఇంకా వెళ్ళాక అదంతా చూసుకొని మళ్ళీ జనం దగ్గరికి వస్తాడు. వచ్చి, అయ్యో దేవుడేంటి నాకు ఇంత ఘోరం చేశాడు, ఏంటి ఇలానే నా భగవంతుడు నాకు చేసేది అని రామయ్య ఎంతో బాధపడతాడు. ఇంకా అక్కడికి భూషయ్య కూడా వస్తాడు. భూషయ్య వచ్చి, అయ్యో పాపం రామయ్య, నీకే ఇలాంటి కష్టాలు వచ్చాయి, భగవంతుడు ఏదో ఒకటి చేస్తాడులే, బాధపడకు అని సానుభూతి నటిస్తూ రామయ్యకి ఏదో సానుభూతి చెప్తాడు భూషయ్య. ఇంకా అలా రామయ్య బాధపడుతుంటాడు. ఇంకా ఇలా కొన్ని రోజులు గడిచిపోతాయి. కొన్ని రోజుల తర్వాత భూషయ్య రామయ్యతో ఇలా అడుగుతాడు, ఇదిగో రామయ్య, నేను నీకు ఇచ్చిన డబ్బు గడువు అయిపోయింది, నువ్వు నాకు అప్పు తిరిగి ఇవ్వలేదు కాబట్టి నీ చేపల చెరువు నా పేరు మీద రాసేసేయి, ఇదిగో ఈ పత్రాల మీద తొందరగా సంతకం పెట్టు పెట్టు అని రామయ్యని అడుగుతాడు భూషయ్య. ఇంకా రామయ్య చేసేదేమీ లేక తన దగ్గర చిల్లి గవ్వ కూడా లేదు, ఇంకా అప్పెక్కడి నుంచి తీరుస్తాడు 1000 రూపాయలు. ఇంకా అరెకరం భూమిలో ఉన్న చేపల చెరువుని భూషయ్య పేరు మీదకి రాసేస్తున్నట్టు సంతకాలు పెట్టేస్తాడు ఈ రామయ్య. ఇంకా అలా సంతకాలు పెట్టేసి ఆ పేపర్లని భూషయ్య చేతికి ఇచ్చేస్తాడు. ఇంకా భూషయ్య, ఆహా, ఈ చేపల చెరువు నాకే, అరెకరం నాకే, ఇంకా ఈ ఊర్లో ఎప్పటికీ నేనే ధనవంతుణ్ణి అని ఎంతో ఆనందిస్తూ ఉంటాడు. ఇంకా అప్పుడే అక్కడికి భూషయ్య ఎడ్ల బండి నడిపే అతను వస్తాడు. వచ్చి భూషయ్యతో ఏదో తొందర తొందరగా ఏదో చెప్పడానికి వస్తాడు. ఇంకా అతనికి చాలా దూరం నుంచి పరిగెత్తడంతో ఆయాసం వచ్చి తను ఏదో ముఖ్యమైన విషయం చెప్పడానికి వచ్చినా కూడా అది చెప్పలేకపోతాడు. అప్పుడు భూషయ్య, ఏమైందిరా, ఏదో ఆత్రంగా చెప్పడానికి వచ్చావు, ఏమైంది, తొందరగా చెప్పు, అసలు నీకేమైంది అని అంటాడు. ఇంకా అతను మెల్లగా ఇలా చెప్పడం మొదలు పెడతాడు. అయ్యా, నేను మీ ఎద్దుల బండిని తీసుకుని వెళ్ళాను కదా మీ కొడుకుని కోడల్ని మనవళ్ళని తేవడానికి. మీ మనవళ్ళు దారిలో దాహం అంటే అక్కడ రామయ్య చేపల చెరువు అది ఇప్పుడు మీద అయిపోయింది కదా, అక్కడ మీ మనవళ్ళు నీళ్లు తాగారు. ఆ నీళ్లు తాగిన వెంబటనే వాళ్ళు స్పృహ తప్పిపోయి పడిపోయారు. మీ కొడుకు కోడలు అక్కడ ఏడుస్తూ ఉన్నారు ఆ చేపల చెరువు దగ్గర. ఇది జరిగిందయ్యా, ఏం చేయాలో తెలియక నేను మీకు చెప్పడానికి పరిగెత్తుకుంటూ వచ్చానయ్యా అని ఆ ఎద్దుల బండి నడిపే అతను చెప్తాడు. ఇంకా భూషయ్య ఎంతో బాధపడిపోయి అక్కడనే కుప్పకు తన గుండె ఆగిపోయేంత పని అవుతుంది. అక్కడే కుప్ప కూలిపోయి ఎంతో బాధపడుతూ ఉంటాడు భూషయ్య. ఇంకా రామయ్య మనసులో ఇలా అనుకుంటాడు, దేవుడి తీర్పు ఎప్పుడు మంచిగానే ఉంటుంది, చెడ్డ వాళ్ళకి ఎప్పుడు శిక్ష విధిస్తాడు ఆ దేవుడు అని రామయ్య మనసులో అనుకుంటూ ఉంటాడు. చూసారా ఫ్రెండ్స్, ఈ కథలో ఉన్న నీతి ఏంటంటే, ఆగండి ఆగండి, ఎప్పుడు నేనే నీతి చెప్తూ ఉంటాను కదా, నా నీతి ప్రకారం మీకు ఏమర్థమైంది, ఈసారి నీతి మీరు చెప్పండి. నేను అనుకున్న సరైన నీతి ఎవరైతే కామెంట్ సెక్షన్లో చెప్తారో వాళ్ళ కామెంట్ని పిన్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, చాలామందికి వినిపించాలంటే షేర్ చేయండి. ఇంకా ఈ స్టోరీ గురించి ఏమైనా చెప్పాలంటే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఒత్తండి. అలా బెల్ ఒత్తి ఆల్ ఒత్తితే నేనేమైనా వీడియోస్ చేస్తే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఓకేనా friends? Bye bye, see you next week. ఇంకొక కొత్త మంచి స్టోరీతో నేను మీ ముందుకు వస్తాను. నేను మీ బుద్ధుడిని. ఇంకా తప్పకుండా స్టోరీ నీతి ఏంటనేది కామెంట్ చేయండి. ఓకేనా friends? Bye bye, see you next week.